ఈరోజు ఆచార్య సద్బోధనలో మనిషి ఎంత ఎత్తుకెదిగితే అంత కఠినమైన పరీక్షల్ని, విమర్శల్ని ఎదుర్కోవలసి వస్తుంది అని చెప్తూ, ప్రపంచ చరిత్రలో మహత్కార్యాలను సాధించిన మహనీయులు ఎందరో ఉన్నారు. వాళ్ళు ఎన్నో అపజయాల్ని, విమర్శల్ని చవిచూశారు. అయినా వాళ్ళు వెనకడుగైలా ముందడుగే వేశారు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగి అద్భుతాలు సాధించారు. సాహసాలు, సత్కార్యాలు సాధించాలనుకున్నప్పుడు ఇతరులు ఎగతాళి చేసినా, విమర్శించినా కూడా అవి పట్టించుకోకూడదు, వెనకంజ వేయకూడదు. ఏకాగ్రతతో మన పని మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవాలి. మార్పుని అభిలషించాలి. మరి నవ్వారు అని వెనకడుగు వేయకుండా నవ్విన నాపచేనే పండుతుందని, మనల్ని అవహేళన చేసిన వాళ్ళే మళ్ళీ తిరిగి మన గురించి గొప్పగా చెప్పుకునే రోజులు వస్తాయని గట్టిగా నమ్మాలి. ఆ నమ్మకంతో ముందడుగే వేయాలి, వెనకడుగు అంటూ వేయకూడదు. విమానం కనిపెట్టే ముందు రైట్ సోదరులు అమెరికా అధ్యక్షుణ్ణి కావాలని ఉందని చిన్నప్పుడే అనుకున్న బిల్ క్లింటన్ సైతం ఎన్నో విమర్శలు ఎదుర్కొన్నారు. వాటిని ధైర్యంగా ఎదుర్కొన్నారు. తమ తమ రంగాల్లో పరిణతి పరిపూర్ణంగా సాధించారు. ఎన్నోసార్లు ఓటమి ఎదురైనా కూడా తనకున్న ఆత్మవిశ్వాసంతో Thomas Alva Edison electric bulb కనిపెట్టేలాగా చేసింది. వాళ్ళ వాళ్ళ యొక్క ఆత్మవిశ్వాసమే వాళ్ళు చేయాలనుకున్నది పూర్తి చేస్తుంది. సద్విమర్శలు మన పురోగమనానికి దారి చూపే కాంతి పుంజాలు. మన వికాసానికి తగిన పాఠాలై అవి మార్గదర్శకాలు అవుతాయి. మన వివేచనను, వివేకాన్ని జాగృతం చేస్తాయి. వాటిని స్వీకరించి ఆత్మస్థైర్యంతో ముందుకు సాగితే అనుకున్న లక్ష్యాలను తప్పక సాధిస్తాం, విజయ శిఖరాలను అధిరోహిస్తాం. మరి ఏదైనా ఒక పని మొదలెడితే దానికి ఎన్నో మంచి పని మొదలెడితే ఇన్ని పరీక్షలా, ఇన్ని అడ్డంకులా అని అనుకుంటాం. ఉంటాయి. ఎందుకంటే బాహ్యంగా అడ్డంకులు ఉంటాయి, అవే అంతరంగ అడ్డంకులు, అవే పరీక్షలు అవ్వచ్చు. ఎప్పుడు కూడా అపజయం ఒక మెట్టుగా తీసుకుని మళ్ళీ పైకి ఎక్కటానికి దాన్ని ఆధారంగా తీసుకుని పైకి వెళ్ళాలి. కానీ అపజయం వచ్చిందని వెనకడుగు వేసిన వాడు ఎప్పటికీ కూడా ముందుకు వెళ్ళలేడు అని ఎప్పుడూ చాలాసార్లు చెప్తూనే ఉంటారు.
అందుకని మరి ఆ విమర్శలు కానీ అపజయాలు కానీ అవే మళ్ళీ సోపానాలుగా మార్చుకుని పైకి వెళ్ళాలి. ఇప్పుడు నవ్వాడు అనుకోండి, వీడు నవ్విన వాడి నోటితోనే మనం గొప్ప అని చెప్పించాలి అని అనుకున్నాడు అనుకోండి, అదే లక్ష్యం వాడిని ఉన్నతుడిని చేస్తుంది. చివరికి వాడి నోటితోనే వీడిని గొప్పవాడు అని అనిపించేటట్లుగా చేస్తుంది. అందుకని ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళాలి. మనం సాధించాలనుకున్నది సాధించాలి. మంచి పనికి అన్ని అడ్డంకులు వస్తాయి, అయినా ఆ అడ్డంకుల్ని అధిగమించి మరి ఆ విమర్శలను కానీ అడ్డంకులను కానీ మనస్ఫూర్తిగా చక్కగా స్వీకరించి అవి కూడా మన మంచికే అంటూ ఆ వాటినే సోపానాలుగా చేసుకుని పైకి ఎక్కి విజయ శిఖరాలను అధిరోహించాలి అని మనకి ఆచార్యుల వారి బోధ ద్వారా మనకి సద్బోధ చేశారు. చక్కని విషయాన్ని మనం తెలుసుకున్నాం. శుభం.
భర్తృహరి సుభాషితం.
సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.